ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కారేపల్లి గ్రామ నివాసిని. తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి జయ తెలంగాణ సిద్ధాంతకర్త కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి జయశంకర్ సారు,
ఆటుపోటులు ఎన్నొచ్చినా అలసటలేని కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి తన జాతిని జాగృతి చేసి చీకటిని తొలగించే కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు, తొలి
కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి జయశంకర్ సారు, కొత్తపల్లి జయశంకర్ సారు,
కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు,
అణచబడుతున్న తెలంగాణను కల్లారా చూశావు, కల్లారా ఆంధ్ర పాలకుల నయవంచనకు ఎదురు నిలిచినావు నీవు,
కల్లారా చూశావు, ఎదురు నిలిచినావు నీవు,
తన మన భేదము లేకుండానే సూటిగా ప్రశ్నించావు నీవు,
సూటిగా ప్రశ్నించావు నీవు,
చీకటిలో జరిగే మోసాన్ని పటాపంచలు చేశావు,
పటాపంచలు చేశావు,
కనకన మండే కళ్ళు నిప్పుల ఉద్యమ సూటిని నెగిలించావు,
ఉద్యమ స్ఫూర్తిని ఎగిలించావు, ఉద్యమ స్ఫూర్తిని ఎలిగించావు.
తెలంగాణను దోచుకుంటున్న ఆంధ్ర పాలకుల గోబ్యాక్ అన్నవు, ఆంధ్ర పాలకుల గోబ్యాక్ అన్న. తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు,
కొత్తపల్లి జయశంకర్ సారు,
కొత్తపల్లి జయశంకర్ మలి దశ ఉద్యమంలో నీవు ప్రధాన భూమిక పోషించావు,
సారు, ప్రధాన భూమిక పోషించావు,
మీ అనుభవాలను రంగరించి పోరు స్ఫూర్తిని నింపావు, పోరు
పోరు స్ఫూర్తిని నింపావు,
పల్లె పల్లెల్లో గడప గడపకు తెలంగాణ ప్రజ బాధలను, తెలంగాణ ప్రజ కళ్ళకు కనబడినట్లుగా హితబోధనను చేశావు, హితబోధ తెలంగాణ కోసం తుది శ్వాస వరకు పోరాడావు, తుది
తెలంగాణ ప్రజ బాధలను బోధనను చేశావు, శ్వాస వరకు పోరాడావు, పోరాడావు,
శ్వాస వరకు రోమం నిక్కర పొడిసే ఉద్యమ కిరణం నీ వైలేచావు, నీవై లేచావు, కిరణము నీవై.
కిరణం నీవై లేచావు, లేచావు.
తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకరు సారు,
కొత్తపల్లి జయశంకర్ సారు,
చిన్న పెద్ద తేడా లేక వృద్ధులు ఉద్యోగులు సైతం, వృద్ధులు ఉద్యోగులు సకల జనులు మమేకమయ్యి తెలంగాణ మాకివ్వాలంటూ
ఉద్యోగాలు సైతం తెలంగాణ మాకివ్వాలంటూ
ప్రాణాలను సైతం లెక్క చేయక అసువులు బాసిన అమరులెందరో,
అసువులు బాసిన అమరులందరూ
వారు కాచిన రక్తపు చుక్కతో తెలంగాణను సాధించాము,
తెలంగాణను సాధించాము,
విజయ తెలంగాణ అవధిలో మాకు దూరము అయ్యావు,
మాకు దూరము అయ్యావు.
తెలంగాణ ఉన్నంత వరకు మా జాతి పితవు నీవే జయశంకర్ సారు. తొలి దశ మలి దశ ఉద్యమ నేత కొత్తపల్లి జయశంకర్ సారు,
కొత్తపల్లి జయశంకర్ సారు,
తెలంగాణ సిద్ధాంతకర్త కొత్తపల్లి జయశంకర్ సారు.
కొత్తపల్లి జయశంకర్ సారు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై శంకరు సారు, జై జై శంకరు సారు.
జై శంకరు సారు.
జై తెలంగాణ.